నరసింహం వరాహ అవతారాల కలయికతో సింహాచలం క్షేత్రంపై వెలసినటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసే కార్యక్రమం అంగరంగ వైభవంగా విశాఖలో మొదలయ్యింది. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే పెద్ద ఎత్తున భక్తులు గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. మరోవైపు గిరి ప్రదక్షిణ రోజే స్వామివారిని దర్శించుకోవాలన్న ఒక నమ్మకంతో పెద్ద ఎత్తున భక్తులు సింహాచలం క్షేత్రంపైకి రావడం కూడా జరిగింది. వాళ్ళ కోసం అని చెప్పేసి దేవస్థానం అధికారులు ప్రత్యేకంగా రెండు వందల బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఈ తొమ్మిదవ తేదీ పదవ తేదీ నాడే ప్రత్యేకించే భక్తుల కోసం స్వామివారి క్షేత్రానికి చే చేరేందుకు చేర్చేందుకు అని చెప్పేసి అని రెండు వందల బస్సులు ఏర్పాటు చేశారు. ఇందులో నూట యాభై బస్సులు వివిధ ప్రాంతాల నుంచి సింహాచలం కొండ వరకు కూడా తీసుకుని వస్తాయి. మరికొన్ని బస్సులు యాభై బస్సులు కొండ దిగువ నుంచి కొండపై క్షేత్రం వరకు కూడా స్వామివారి దర్శనం చేయించేందుకు భక్తుల్ని ఉచితంగా తీ తీసుకొచ్చేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరు కూడా సొంత వాహనాలపై కొండపైకి వచ్చే విధంగా ఏర్పాట్లు ఏమీ లేవు. కేవలం దేవస్థానం ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన బస్సుల్లోనే వాళ్ళంతా కూడా క్షేత్రానికి రావాల్సి ఉంటుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఈ రోజు ముందుగానే స్వామివారిని దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ చేసే విధంగా వాళ్ళంతా కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ క్షేత్రం పైన వచ్చే భక్తుల కోసం ఈ రెండు రోజుల కోసం అని చెప్పి ప్రత్యేకించి దేవస్థాన అధికారులు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ ప్రదక్షిణ చేసేవారి కోసం కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అలాగే క్యూ లైన్లో చక్కగా అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా కూడా వాళ్ళంతా సజావుగా స్వామివారిని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడు మనం చూడవచ్చు. Simhachalam Giri Pradakshina అంటే ముప్పై రెండు కిలోమీటర్లు ఈ సింహగిరి క్షేత్రం చుట్టూ తిరిగి రావడం. అలా తిరిగి రాలేని వాళ్ళు కొండపైన ఆలయ ప్రాంగణంలోని దాదాపుగా ఒక కిలోమీటర్ పొడవున్నటువంటి మొత్తం చుట్టూ ఆలయ ప్రాంగణం చుట్టూ తిరిగి వచ్చే విధంగా దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగింది. నా వెనకాతలు చూసి దక్షిణ రాజగోపురం ఇది. దక్షిణ రాజగోపురం దగ్గర స్వామివారి దర్శనం చేసుకుని బయట వచ్చే వారికి ఎటువంటి ఆటంకం లేకుండా గిరి ప్రదక్షిణ చేసేవారికి పైన ఒక సెపరేట్గా మళ్ళీ ఒక స్టేజ్ వేశారు. అంటే ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయవచ్చు. పూర్వం రోజుల్లో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసేవారు. కానీ ఇప్పుడు అంతమంది అన్నిసార్లు చేయాలంటే మాత్రం ఇన్ని లక్షల మందికి సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు కేవలం మూడు ప్రదక్షిణలు చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణ ఈ రోజు జరుగుతుంది. రేపు పౌర్ణమి రోజు స్వామివారి దర్శనంకి వస్తారు. అలా గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళంతా కూడా రేపు పౌర్ణమి రోజు తెల్లవారుజాము మూడు గంటల నుండి ఇక్కడ స్వామివారి ఆలయం ప్రాంగణం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ఒక ర్యాంప్ ఏర్పాటు చేశారు. అటు ఉత్తర రాజగోపురం వైపు ఇలాగే దక్షిణ రాజగోపురం వైపు ర్యాంప్ ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణం చుట్టూ వాళ్ళు ప్రదక్షిణ చేసే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున భక్తులు ఈరోజు ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడే ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుని అంతా కూడా గిరి ప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళంతా కూడా సింహాచలం క్షేత్రంపై పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తేటట్టు మనకు కనిపిస్తున్నారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ముందుగానే స్వామిని దర్శనం చేసుకొని ఇప్పుడు సింహగిరి క్షేత్రం చుట్టూ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసే విధంగా వీళ్ళు ఇప్పుడు అంతా కూడా ఇక్కడి నుంచి కదిలి వెళ్తున్నారు. ఎందుకంటే ఈ రోజు ముందుగా అసలు తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి అందరూ కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. కానీ అలా చేసి వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా తెల్లవారుజామున కానీ రాత్రికి కానీ సింహాచలం క్షేత్రం చేరుకుంటారు. ఆ తర్వాత పౌర్ణమి రోజు రేపు దర్శనం చేసుకోవాలి. ఒకేసారి అన్ని లక్షల మంది చేసుకోవడం అంటే చాలా కష్టంతో కూడిన పని, పైకి కూడా వాళ్ళు రాలేరు. కనుక ముందుగానే ఈ రోజే మొత్తం వీళ్ళంతా కూడా ఇక్కడ దర్శనాలు చేసుకొని ఈ ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేసే విధంగా వీళ్ళంతా కూడా కదిలి వెళ్తున్నారు. చూస్తున్నాం మన పెద్ద ఎత్తున భక్తులు ఇప్పటికే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే కూడా స్వామివారి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ ప్రారంభించే వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే భక్తులతో సింహాచలం క్షేత్రం అంతా కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నారు. భక్తుల సౌకర్యార్థం కూడా దేవస్థానంలోని తెల్లవారుజామున ఐదున్నర నుంచి కూడా స్వామివారి దర్శన భాగ్యం కూడా కల్పిస్తున్నారు. ఈ రోజు రాత్రి పది వరకు కూడా ఈ దర్శనాలు ఉంటాయి. అలాగే మరి మరుసటి రోజు రేపు కూడా తెల్లవారుజామున ఐదున్నర నుంచి దర్శనాలు ఉండే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం సింహాచలం క్షేత్రం నుండి.